హాయ్ హలో, మన ఇంటి పక్కన ఏదన్నా జరుగుతుంటే మనం ఇంట్రెస్ట్గా చూస్తాం. అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏదో జరుగుతుందని, అదేదో సీక్రెట్ అన్నట్టు కనిపెట్టాలి అనుకుంటాం. వీడు కూడా అంతే, ఇక్కడ ఏదో కనిపెడదాం అనుకున్నాడు. పైన ఒక అమ్మాయి కనిపించింది వాడికి కటన్ చాటున. చూద్దాం ఏం చేస్తుందో అనుకున్నాడు. అంతలోకి నిచ్చెన ఉంది, అక్కడ నిచ్చెన ఎక్కుదాం అనుకున్నాడు. కానీ నిచ్చెన కాళ్ళు లేవు, ఎలా ఎక్కుదాం అనుకున్నాడు. ఎక్కుదాం అనుకుంటే ఇక్కడ ఉన్న వాటిని ఉపయోగించుకుందాం అనుకున్నాడు. ఇక్కడ ఇది చూడండి, ఇది ఉపయోగించుకున్నాడు. తర్వాత కుక్కను ఉపయోగించుకున్నాడు. తర్వాత చెట్టును ఉపయోగించుకున్నాడు. తర్వాత డస్ట్బిన్లో చూశాడు, డస్ట్బిన్లో బాటిల్ దొరికింది. వామ్మో, బాటిల్ కూడా ఉపయోగించుకున్నాడు. తర్వాత పక్షి నిలబడిన పక్షిని ఉపయోగించుకున్నాడు. తర్వాత ట్యూబ్ను ఉపయోగించుకున్నాడు. ఇక డోర్ కిటికీ ఓపెన్ చేశాడు. దానిలో ఒక ర్యాక్ కనిపించింది. ర్యాక్ను పీకాడు పీకాడు పీకాడు, అది ఊడి వచ్చింది. ఊడి వచ్చిన దాన్ని ఉపయోగించుకున్నాడు. తర్వాత ఇంకా పీకుతున్నాడు, ఇంకా పీకుతుంటే అది రావట్లేదు. సరే దగ్గరికి వెళ్ళాడుగా, కటన్ లాగుదాం అనుకున్నాడు. మెల్లిగా కటన్ చూద్దాం అనుకున్నాడు. కటన్ తీశాడు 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 తీశాడు. కటన్ చాటు తీస్తే అమ్మాయి కనిపించింది. అమ్మాయి వాడిని చూసింది, వాడు కింద పడి.